సంక్రాంతి దగ్గర పడుతుండటంతో పతంగుల షాపులు కలకలలాడుతున్నాయి సంక్రాంతికి ఇంట్లో ఆడవాళ్లు పిండి వంటలతో బిజీగా ఉంటే పిల్లలు మాత్రం పతంగులు ఎగరవేస్తుంటారు ఒకరికి మించి ఒకరు పోటీ పడుతూ పతంగులు ఎగరేస్తారు ఆకాశంలో ఎగిరే పతంగికి దారం చాలా ఇంపార్టెంట్ ఈ దారంలోను గతంలో చైనా మాను వచ్చింది ప్లాస్టిక్ ఫైబర్ తో తయారయ్యే చైనా మాంజా పతంగి ఎంత ఎత్తుకు ఎగిరేసినా తెగిపోదు సాధారణ దారాలు ఊరికే తెగిపోతుండటంతో అంతా చైనా మాంజకు అలవాటు పడ్డారు దానితో సంక్రాంతి వచ్చిందంటే చాలు చైనా మాంజా మార్కెట్లో హల్చల్ చేసేది చైనా మాంజాతో మనుషుల శరీరం తేగడంతో పాట పక్షులకు తగులుతే చనిపోతుండటంతో ప్రభుత్వం చైనా మాంజాను బ్యాన్ చేసింది ఇది భూమిలో కూడా కలిసిపోదని పర్యావరణానికి హానికరమని అంటున్నారు సామాజిక వేత్తలు ఈ రోజు చైర్మన్ డిస్టిక్ లీగల్ సర్వీస్ అథారిటీ రాజన్న సిరిసిల్ల జిల్లా మరియు బార్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో అవేర్నెస్ ప్రోగ్రామ్ తో పాటు పోస్టర్ ఆవిష్కరణ చేశారు and i thank all the departments who are available here. all of them who are present here. now i request madam to release the poster with all the dignitaries. పర్పస్ ఏంటి అంటే చైనీస్ మాంజా షుడ్ నాట్ బి యూజ్ ఇట్ ఈస్ ఆల్ ఆల్రెడీ బ్యాంక్ కాకపోతే ఇల్లీగల్గా దాన్ని అమ్ముతున్నారు మరి జనరల్ పబ్లిక్ కూడా తెలియకుండా దాన్ని కొంచుకొని వాడుతున్నారు దానివల్ల జరిగే నష్టానికి నష్టాన్ని నివారించడానికే మనం ఈరోజు ప్రజలు అవగాహన తీసుకురావడానికి ఈ పోస్టర్లని మన మొత్తం జిల్లాలో అన్ని ఆఫీసెస్లో అదేవిధంగా కొన్ని కాన్స్టిట్యూషన్స్ పార్ట్స్లో ఎక్కడైతే ప్రజలకి చాలా క్లియర్గా కనబడే ప్లేసెస్లో వాటిని ప్లేస్ చేసి ప్రజల్లో అవగాహన తీసుకురావడానికి మనం ఈరోజు ఈ టాలెంట్ని విడుదల చేస్తున్నాము సో దీంట్లో ఏంటంటే చైనీస్ మాజా వల్ల ప్రాణ ఈ మూగ ప్రాణులు అంటే పక్షులు ఇలాంటివి అదే కాకుండా మనుషులకి కూడా చాలా హాని జరుగుతుంది మాట అనేది వన్స్ తగిలింది అంటే ఆ పార్ట్ కట్ అయిపోతుంది షార్ప్గా నైఫ్ కంటే షార్ప్గా ఉంటుంది అది సో ద వెరీ పర్పస్ ఇస్ దాని ఎందుకు ముందంటే అసలు కైట్స్ ఎగరేయడం అనేది చాలా ఆనందంతో జరుపుకునే పండగ ఈ పండగలో మనకి ఎలాంటి బాధపడే సంఘటనలు జరగకూడదు మన వల్ల ఇతరులకి హాని కలగకూడదు అదేవిధంగా పక్షులు ఇతర మూగ ప్రాణులకి కూడా ఎవరికి కూడా హాని జరగకూడదు అనే ఉద్దేశంతో మనం దీన్ని ఈరోజు ప్రజల్లో అవగాహన కలిగించడానికి ఎందుకంటే మనకి ఇంకో పదిహేను రోజుల్లో సంక్రాంతి పండుగ వస్తుంది సో ఇక్కడ ఎక్కడైనా ప్రజలందరూ కూడా ఈ టైం ఎగరేసి ఈ పండుగని చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు మరీ ముఖ్యంగా పిల్లలు సో పిల్లలకి తెలియదు వాళ్ళు తీసుకుంటూ ఉంటారు వీటిని కొంటూ ఉంటారు కొంచెం తెలిసిన వాళ్ళు పెద్దవాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళని వాళ్ళకి ఈ విషయాన్ని తెలియజెప్పి దీన్ని వాడకుండా అదేవిధంగా ఎక్కడైనా చైనీస్ మాంజా అమ్ముతున్నారు అంటే పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి అది ఆ అమ్మకాలు జరగకుండా ఆపడానికి ప్రజల్లో అవగాహన కల్పించడానికి మనం ఈరోజు ఈ క్యాలెండర్ని ఆవిష్కరిస్తున్నాము సో అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఆఫీసర్లు వచ్చారు ఐ థ్యాంక్ ఎవ్రీ వన్ ఫర్ కోఆపరేషన్ ఫర్ యువర్ కోఆపరేషన్ అదేవిధంగా ప్రజల్లో వచ్చి ఈ చైనీస్ మాంజా అనేది కంప్లీట్గా బ్యాన్ కావాలి దీని పెద్ద దీన్ని మనకి ఆల్రెడీ మనకి ఈ పోస్టర్లో ఏ సెక్షన్ కింద జైలు శిక్ష అదేవిధంగా ఒక లక్ష రూపాయల ఫైన్ లేదా రెండు ఉంటాయి దీనికి పనిష్మెంట్ అదేవిధంగా ఇంకా ఒక్కొక్క అఫెన్స్కి ఒక్కో రకమైన పనిష్మెంట్ ఉంటుంది ఇది ఒక నేరము అని చెప్పేసి ప్రజల్లో అవగాహన తీసుకురావాలి మాన్యా అనేది ప్రజలకి దీంట్లో ఏముంది అని అనుకుంటారు జనరల్ పబ్లిక్కి తెలియదు అది మనం తెలియజేసే రకంగా ఉండడానికి మనం ఈరోజు ఈ కలెండర్ని ఆవిష్కరిస్తున్నాము సో ఇదంతరూ కూడా నేను మీ ఆఫీసెస్లో ఐ రిక్వెస్ట్ ఆల్ ది డిపార్ట్మెంట్స్ టు ప్లేస్ ఇట్ ఇన్ యువర్ ఆఫీసెస్ అండ్ పోలీస్ టు ప్లీజ్ కోఆపరేట్ అండ్ మీ అన్ని పోలీస్ స్టేషన్లలో కూడా మీరు దీన్ని డ్రైస్ చేసి అదేవిధంగా అందరిలోకి అవగాహన తీసుకొస్తారని చెప్పేసి అందరినీ కోరుకుంటూ ఉన్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ మీటింగ్ దిస్ ప్రోగ్రామ్మెంట్ యూ